బ్రీతింగ్ అట్లా తీసుకుంటున్నాడు. ముక్కుల్లోంచి అసలు గాలి తీసుకోవట్లా, నోట్లో నుంచి గాలి తీసుకు ఒక్కటే లిటరల్లీ వస్తుంది. కానీ
నేను కాశీ వెళ్ళొచ్చినప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసా, మళ్ళీ ఇప్పుడు ఫేస్ చేస్తున్నా. అప్పుడు
నాకు ఇష్టం ఉండదు, డబ్బులు పోతే పోయిన ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి, కానీ పిల్లడు బాగుండాలనేది నా ఉద్దేశం.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడు టైం ఎంత అయింది, ఇదేంటి వీడియోలో చీకటిగా ఉందని మీరు అనుకుంటారు. టైం ఎంత అయిందో తెలుసా? అర్ధరాత్రి 2 అయింది. 2 గంటలకి మా వారు తిరుపతి అయితే వెళ్ళిపోతున్నారు. నేను వెళ్ళట్లేదు, నేను ఇక్కడే సెటిల్ అయిపోతున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఎందుకుంటున్నాను, మా ఆయన అసలు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అనేది వీడియోలో అయితే చెప్పేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా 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 జరుగుతుంది ఈరోజు వీడియోలో అయితే. సో ఇంకా మా వారు స్టార్ట్ అయ్యి వెళ్తున్నారు. యాక్చువల్లీ ట్రైన్ వచ్చేసి 12 o'clock correct time అనమాట. సో ట్రైన్ లేట్ నడుస్తుంది. ఆల్రెడీ 3 o'clock అని చూపిస్తుంది, కానీ ఎందుకు వచ్చిన రిస్క్, మళ్ళీ నిద్రపోలేము ప్రశాంతంగా అక్కడికి వెళ్ళి కూర్చుంటే. సరే ఇంకా వెళ్ళాలి తప్పదు కాబట్టి ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోయారు. అవి నిద్ర లేచి వాళ్ళ నాన్న వెళ్ళిపోయాడని చెప్పి ఫుల్ ఏడవడం స్టార్ట్ చేశాడు. నైట్ అంతా అసలు పడుకోలేదు. ఇంకా వాళ్ళ నాన్న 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 అని చెప్పి వాళ్ళ నాన్న మీద నుంచి దిగట్లేదు. హవికి అసలు బాగాలేదన్నమాట, అస్సలు బాగాలేదు. ఇక పద్దాడు చెప్పినా మీకు చాలా చిరాగ్గా ఉన్నా సరే హవికి బాగాలేదు అంతే, ఇంకా అస్సలు బాగాలేదు. ఫుల్ ఏడుపు ఏడుపు ఏడుపు, ముక్కులు గాలాడట్లేదు. ఇక ఇక్కడ వచ్చే అమ్మొద్దు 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 అంటనే ఉన్నాడు. ఇక మా వారు వెళ్తారు కదా అని చెప్పేసి నేను కూడా 12, 12:30 వరకు అలాగే కూర్చొని ఉన్నాను. యాక్చువల్లీ మా వారు దీపావళి అయిపోగానే అదే రోజు నైట్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. సో ఆ రోజు నెక్స్ట్ రోజు వ్లాగ్ అనమాట ఇది. సో ఇంక అట్లా నేను పడుకుని పోయి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నిద్ర లేచా. పాపం మా అత్తయ్య ఈరోజే కార్తీక మాసం అనుకొని ఎర్లీ మార్నింగే నిద్ర లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు. సో నేను బ్రష్ చేసేసి అవి ఇంకా నిద్ర లేచినాక హవిని కాసేపు ఇది చేసేసి ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేసా. అవి చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. అలానే నిన్న ఒక సిస్టర్ కఫ్ సిరప్ వేయండి, జాగ్రత్తగా ఉండండి, హాట్ వాటర్ తాపించండి, సేమ్ మా పిల్లలు కూడా ఇలాగే ఉన్నారు, వాళ్ళకి ఫీవర్స్, ఫుడ్ తినట్లేదని అయితే కామెంట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే నిన్న ఒక కామెంట్ వచ్చిందనమాట, మీ ఇల్లు వాస్తు బాగానే ఉందా, ఎప్పుడు ఏదో ఒక health ప్రాబ్లం అయితే చెప్తూ ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అడిగారు. సో మా ఇల్లు వాస్తు అయితే చాలా బాగుందండి. 8 years నాకు పిల్లలు లేరు కదా, ఇల్లు కొన్న తర్వాతే నేను కన్సీవ్ అయ్యాను. సో ఇల్లు ప్రకారం అయితే ఏ ప్రాబ్లం లేదు. ఇంకా సిక్నెస్ అంటారా, పిల్లలంటే ఇంక ఇంతే ఉంటారు. ఇక పెద్దవాళ్ళకి ఏదో ఒక health ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అత్తయ్యకి అప్పుడు అలా అయినప్పుడు కూడా ఇక ఎవరింట్లో ఉండవండి అంటే వాళ్ళు పాజిటివ్ వేలోనే అడిగారు. నేను ఇప్పుడు కూడా పాజిటివ్ వేలోనే రెస్పాన్స్ ఇస్తున్నా. మా ఇంటికైతే ఏ ప్రాబ్లం లేదు. ఇక పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఇలాంటి సిక్నెస్లు అనేవి, క్లైమేట్ చేంజెస్ అనేవి కామన్గా ఉంటాయి కాబట్టి అదంతా నేనైతే ఏ మైండ్కి తీసుకోవాలా. మేము ఇల్లు తీసుకునే ముందు 1కి 10 సార్లు 10 మందికి చూయించి ఇల్లు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంటికి మా సిక్నెస్కి అసలు సంబంధమే లేదు. సో అలా అనుకుంటే తిరుపతి ఇంట్లో ఉన్నప్పుడు కూడా హవికి తల ఇక్కడంతా పగిలిపోయింది. అట్లా అనేసి ఇంకా మనం ఏం చేయలేము, అది టైం అన్నమాట. సో పిల్లోడికి ఏంటంటే ఫస్ట్ నుంచి కొంచెం దిష్టి ఎక్కువే ఉంది.
మాకు జాతకంలోనే చెప్పారు హవికి కొంచెం ఎక్కువ దిష్టి ఉంటుందని చెప్పి. అందుకే హవికి మేము ఆంజనేయ స్వామి లాకెట్ కాకుండా విఘ్నేశ్వరుని లాకెట్ వేసాం. జాతకం ప్రకారం అలా ఏమని చెప్పారు, పిల్లోడికి ఎక్కువ దిష్టి ఉంటుందమ్మా అని చెప్పి. సో ఆ దిష్టి వల్ల కూడా ఇంకా హవికి కొంచెం సిగ్గానే ఉంటాడు. ఇంకా యూట్యూబ్లో పెట్టడం ఏదైనా కానివ్వండి, అంటే మీరేదో దిష్టి పెట్టేస్తున్నారని నేను చెప్పను, అందరి కళ్ళు ఒకేలా ఉండవు. అది ఇంట్లో వాళ్ళు అవనివ్వండి, బయట వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి. సో నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టినప్పుడు, అక్క నేను డైహార్డ్ ఫ్యాన్ హవికి, అసలు హవి వీడియోస్ రావడం లేదు, హవి కనిపించట్లేదు అని అయితే అడిగారనమాట. సో నాకు అది ఆ కామెంట్ చేసినప్పుడు చాలా మంచిగా అనిపించింది. హవిని పెట్టాలంటే కొంచెం గ్యాప్ ఇద్దాం అనిపించింది, ఏమో నాకు కొంచెం భయం వేస్తూ ఉందన్నమాట. పిల్లోడు అట్లా సిగ్గుగా ఉంటే అసలు మనిషి మైండ్ ఏం పనిచేయదు, అవునా కాదా? ఇంకా బాగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. అందుకని చెప్పి hospital కూడా తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాను. బాగా ఇబ్బంది పడుతున్నాడు, అస్సలు తినట్లా, ముక్కులతో గాలి పీల్చుకోలేకపోతున్నాడు. నిజం చెప్పాలంటే ముక్కులతో గాలే పీల్చుకోలేకపోతున్నాడు. అసలు ఏడ్చినోడు ఏడ్చినట్టే ఉంటున్నాడు. అబ్బా అసలు ఒకటి కాదులే బాధ, చెప్పలేము అసలు అండి. పిల్లలకి బాగాలేకపోతే మనిషికి మనశ్శాంతి ఉండదు. ఇక అలా ఎత్తుకొనే ఉండమన్నాడు. అంట్లు తోమిన దగ్గర నుంచి నేనేం గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టి రావాలి, ఇది అవి ఏమో దిగడం లేదు, ఇంకా అవి మెయిన్ కదా. ఇక అలా ఎత్తుకొనే కూర్చున్నా, ఒక గంట పైనే కూర్చున్నా. దాని తర్వాత పడుకున్నాడు. ఫ్రెష్ చేంజ్ చేశాను హవికి. ఫ్రెష్ చేంజ్ చేసిన తర్వాత అవి కొంచెం సైలెంట్ అయ్యాడు. ఇక అత్తయ్య నేను ఎలాగో ఏమి కట్ చేసింది తినను అన్నాను కాబట్టి చిక్కుడుకాయలు అలా నేను తినే అయితే తెప్పించి ఇంకా అయితే చేతితో గిల్లి వండుతానని చెప్పారు. అప్పటికే టైం 10 గంటలు అయిపోయింది. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇప్పుడు ఇంకా రోజుకు ఒక రకమైన ఉప్మా అయితే చేసుకుంటున్నా. మొత్తానికి వెయిట్ లాస్ ఏమో కానీ ఉప్మాలో షుగర్ వేసుకొని వేసుకొని ఒళ్ళు వచ్చిద్ది ఏంటో నాకు అర్థం కావట్లా. సో ఇక్కడ నేను వచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటున్నా. అవికి ఇడ్లీ పెడితే కరెక్ట్గా ఒక పావు ఇడ్లీ తిన్నాడు అంతే. సరే ఉప్మా అన్న కొంచెం తింటాడు, గొంతు కొంచెం జారు జారుగా తినబుద్ధి అయింది కదా, మరీ గట్టిగా కాకుండా కొంచెం సాలిడ్గా. నేనేంటంటే ఉప్మా కొంచెం గట్టిగా చేయకుండా కొంచెం ఇలా చేసుకుంటాను అనమాట ఈ కన్సిస్టెన్సీలో. నాకు ఇలానే ఇష్టం, తినడానికి బాగుంటుంది అని చెప్పేసి. సో తినేసి ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి అన్నము అలాగే ముద్దపప్పు కోసం కందిపప్పు అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఈ ఉడికిపోయిన తర్వాత నేను గుడికి వెళ్ళాలి. ఇంకా మా వారు వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు మావయ్య నన్ను డ్రాప్ చేయాలి, పికప్ కూడా చేసుకోవాలి. ఇంకా మా వారు ఉంటే మేమిద్దరం ర్యాపిడోకి వెళ్ళిపోవడం అట్లా. మా ఆయన అన్నారనమాట, ఇంకో వారం రోజులు నేను ఉండను, నీకు అప్పుడు నా విలువ తెలిసిద్ది అని. అప్పుడు నేను అన్నాను, నువ్వు ఉండంది 4 రోజులే కదా, మళ్ళీ వస్తావు కదా అన్న. ఎంతైనా మా ఆయన వెళ్ళిపోయినాక కొంచెం బాధేసింది, కానీ ఇంకేం చేయలేం. ఇక అవి పడుకున్నాడు ఫుల్ టైర్డ్ అయిపోయి. నేనేమన్నానంటే సరే హవిని తీసుకొని ఒకసారి వెళ్ళిపోయి hospital లో చూయించుకొని అటు నుంచి అటు అమ్మవారికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి వద్దామని అయితే చెప్పా. సేమ్ అడ్రస్ అనమాట. ఆ చిక్కుడుకాయలు ఒలుస్తూ ఉంటే అవి అయితే చిక్కుడుకాయలు మొత్తము పడేసి గందరగోళం చేసేసాడు. ఇక మా అత్తయ్య మళ్ళీ అవి పడుకున్న తర్వాత అయితే ఒలుచుకుంటున్నారు.
సో ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి ప్రసాదాలు ఇచ్చి అన్నము అలాగే పప్పు అయితే ఉడికిపోయింది. ఇక అవి కూడా బాక్సుల్లోకి సర్దుకొని పూజకు కావాల్సినవన్నీ సర్దుకోవాలి. నా జుట్టు మాత్రం బాగా పాడైపోయింది, మీరు గమనిస్తే జుట్టు బాగా సన్నగా అయిపోయింది, హెయిర్ ఫాల్ కూడా బాగా అవుతుంది. దసరాలంతా హెడ్ బాత్ చేసేసి ఉండడం, ఇప్పుడు కూడా ఉదయం సాయంత్రం పూజలు కాబట్టి హెడ్ బాత్ చేసి అలాగే ఉండిపోతున్నాను. నూనె పెట్టుకోవడానికి కుదరట్లా. ఇంకా శనివారంతో అయిపోయింది, శనివారం వరకు ఇంతే. ఇక నేనైతే అసలు పెళ్ళికి ముందైతే కార్తీక మాసం అంతా ఉపవాసాలు అలాగే నాన్ వెజ్ తినకుండా అలానే అసలు తలకి నూనె పెట్టుకోను అనమాట. కానీ ఇప్పుడు అలా అంత కష్టము, మ్యాక్సిమం నూనె పెట్టుకోవడానికి ట్రై చేస్తా. ఇక అత్తయ్య చిక్కుడుకాయలు ఒలిచేశారు. ఒలిచేసిన తర్వాత ఇంక నేను స్టవ్ మీద పెడదామని చెప్పి వాటర్ అయితే పట్టేస్తున్నాను. వాటర్ పట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా ఉడుకుతూ ఉండిద్ది కదా. హవిని తీసుకొని వెళ్తున్నాను. నాకైతే చాలా టెన్షన్గా ఉంది, డాక్టర్ ఏం చెప్తారు ఏంటి, చాలా ఇబ్బంది పడుతున్నాడు. కంటిన్యూస్గా దగ్గుతూనే ఉంటున్నాడు. దగ్గి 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 పెద్ద పెద్దగా ఏడ్చేస్తున్నాడు. పాపం ఏం చేయాలో అర్థం కావట్లా. ఇక మా బెడ్రూమ్ సంగతి అయితే చెప్పేది కాదు, ల్యాప్టాప్ టేబుల్ అంతా ఫుల్ అయిపోయింది, గందరగోళంగా ఉంది. మొత్తానికి ఈ సంచిలో అయితే మమతా hospital ఫైల్ అయితే పెట్టేసుకొని నేను స్టార్ట్ అయ్యి వెళ్దామని చెప్పేసి ఒకసారి అమ్మవారికి కూడా బాక్స్ పెట్టుకొని వెళ్ళిపోదాం పద్దాడ తిరగకుండా అని చెప్పి ఇక్కడైతే పెట్టేసుకున్నా. సో మరి నువ్వు విజయవాడ ఎప్పుడు వెళ్తావు, ఇక్కడే ఉండిపోతావు అని కూడా మీరు అడగొచ్చు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా. సో మ్యాక్సిమం మేము ఏమనుకుంటున్నామంటే రేపు మండే అంటే కార్తీక మాసం ఫస్ట్ సోమవారం కార్తీక నోములు నోసేసుకొని ఒకసారి వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాం. ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో రేపు శనివారం ఎలాగో గౌరవం సంబరాలు అయిపోతాయి, తర్వాత సండే గ్యాప్, మండే నోములు, ఇంక వెళ్ళిపోయామంటే ఒక 2-3 మంత్స్ వరకు వచ్చే పని ఉండదు అని నేను అనుకుంటున్నా. అందుకనే ఆగిపోయామన్నమాట. పిల్లల్ని తీసుకుని అటు వెళ్ళడమే ఇటు వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది, తిరగలేము. ఇక ఇంట్లో ఎక్కడేం పెట్టినా సరే ఎత్తుక్కోవడమే, తెలిసిన విషయమే కదా. నాజల్ స్ప్రే మూత తీసా, ఎక్కడో పెట్టా, ఇల్లంతా ఎతుకుతా, ఫోన్ కూడా అంతే, ఒక చోట పెడతా ఇంకెక్కడో ఎతుకుతా. ఇక మామయ్య కూరగాయలు అన్నీ తీసుకొచ్చారు కదా, ఇంకా అత్తయ్య అన్నీ సర్దుకుంటున్నారు. నేను ఇక్కడ కావాల్సినవి, గుడికి కావాల్సినవి, hospital కి కావాల్సినవి, అవి వాటర్ బాటిల్ అని, నాప్కిన్స్, ముక్కు అయితే కంటిన్యూస్గా కారిపోతూనే ఉంది. ఇంకా అవికి నాప్కిన్స్ అన్నీ పెట్టుకొని అయితే వెళ్ళిపోయాను. ఒకసారి అన్నీ సర్దేసుకొని ఇంకా పూజకి కావాల్సినవి అన్నీ కూడా పెట్టేసుకుంటున్నా. నాకైతే ఇట్లా రోజు వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకుంటా అమ్మవారిని చూస్తూ ఉంటే భలే ఉంది. నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, అమ్మవారిని చూస్తుంటే ఒక పెద్దమ్మకు చూసినట్టుంది, చక్కగా ఒళ్ళో పడుకోవాలి అని చెప్పేసి కామెంట్ పెట్టారు. చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. అలంకారాలు అయితే అసలు ఎంత బాగున్నాయో బాబోయ్, అసలు చూస్తుంటేనే కళ్ళు నిండిపోతున్నాయి, కడుపు నిండిపోతుంది అనమాట. అమ్మవారిని చూడగానే అసలు అదొక రకమైన ఆనందం. రోజుకొక అలంకారం, ఏం అలంకారం చేస్తారు, ఈరోజు ఏం అలంకారం చేస్తారని చెప్పి. దేనికైనా అదృష్టం ఉండాలి, దేనికైనా మనకు రాసి ఉండాలి కదా. సో మాకైతే అదృష్టం ఉందని నేను ఫీల్ అవుతాను. అమ్మవారికి ఇట్లా రోజు సేవ చేసుకోవడం, పూజలు చేసుకోవడం ఇక అవి చూసారు కదా, అవి అసలు మొహం మొహలానే లేదు, బక్క చిక్కిపోయి ఇలా sick అయిపోయాడు. తీరా hospital కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, చాలా టైం వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత లోపలికి వెళ్తే నెబులైజేషన్ పెట్టాలన్నారు. నెబులైజేషన్ మిషను మా దగ్గర ఉంది అండ్ మాస్క్ కూడా అక్కడే ఉండిపోయింది. ఇక మాస్క్ అక్కడ అడిగితే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారని బయట అయితే తీసుకున్నాము. అప్పటికే టైం ఒంటి గంట అయిపోయింది. 11:30కి వెళ్తే నెబులైజేషన్ మిషన్ కోసం చెప్పడానికి ఒంటి గంట అయింది. సరే ఒకసారి నన్ను గుడి దగ్గర వదిలిపెట్టి మీరు నెబులైజేషన్ మిషన్ తీసుకురండి అని చెప్పి నేను గుడికి వెళ్ళిపోయి గుడిలో పూజ చేసుకొని మళ్ళీ మామయ్య వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేటప్పటికే నేను దిగేసి అయితే వచ్చేసాను. అసలు అక్కడ పూజ చేస్తున్నాను కానీ నాకు చాలా టెన్షన్గా ఉంది, నెబులైజేషన్ పెట్టాలి, దాని తర్వాత మళ్ళీ ఏం చెప్తారో ఏంటో, కొంచెం సివియర్గానే ఉందన్నమాట పిల్లోడికి, బాగా ఇబ్బంది పడుతున్నాడు. అసలు ఎందుకు వచ్చిందో ఏమో తెలీదు, నా మిస్టేక్ వెళ్ళండి, నేను చెప్పాను కదా ఆల్రెడీ కొబ్బరి నీళ్ళు తాపించడం వల్ల అని చెప్పి ఇక్కడ ఉన్నానే కానీ మనసంతా పిల్లోడి మీదే ఉంది. ఏం చెప్తారు ఏంటో, పిల్లోడికి ఏంటి ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఇంత బాధపడుతున్నాడు ఏంటి అని చెప్పేసి. సో నెబులైజేషన్ పెట్టేశారు. నెబులైజేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తే లైట్గా ఆయాసం ఉంది. ఇప్పుడు అదొక వైరస్ అంట, 10 మందిలో 8 మంది పిల్లలకి ఇంతే ఉందంట. సో ఖచ్చితంగా మనకి హఫ్ హఫ్ అని చెప్పి కిట్ అనేది రాశారు. అసలు అది పెట్టడం అంటే నరకం అన్నమాట. ఏడ్చినోడు ఏడ్చినట్టే అసలు మెలికలు తిరిగిపోయి ఏడుపు ఆగట్లేదు. మొత్తానికి మేము hospital అంతా చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి టైం అయితే 3 o'clock పైనే అయిపోయింది. చాలా నరకం చూసాము అసలు, మయం కాదు చెప్పాలంటే. అవి చూశాడు నరకం, నాకైతే నిజంగా ఏడుపు వచ్చింది. నేను అసలు అక్కడ వీడియో కూడా ఏం తీయలేకపోయాను, అల్లకల్లోలం అయిపోయాడు బిడ్డ మాత్రం. ఫుడ్ కూడా ఏమి తినట్లేదు. అసలు పిల్లలకి ఎందుకు దేవుడు ఇన్ని ఇస్తాడా ఏంటా అనిపిస్తుంది, వాళ్ళకి ఏం తెలియదు కదా, వాళ్ళకి ఎందుకు ఇంత సిక్నెస్ ఇచ్చి ఇంత బాధ పెడతాడో ఏంటో.
ఇప్పుడు 3:30 అయింది. hospital కి మేము 11 o'clock వెళ్ళాము. 11, 11:30 అరౌండ్ ఆ టైంకి వెళ్ళాం. వెళ్ళగానే ఓపీ దగ్గర టైం పట్టింది. సరే ఓపీ అయిపోయి లోపలికి వెళ్తే చెక్ చేసి బాగా అస్సలు తినట్లేదు, తాగట్లేదు, పడుకొని ఉంటున్నాడు, బాగా దగ్గుతున్నాడు అని చెప్పాము. అసలు నిద్ర కూడా సరిగా పోవట్లేదు, డల్గా ఉన్నాడని. సరే అని చెక్ చేసేసి నెబులైజేషన్ అయితే పెట్టాలని చెప్పారు. నెబులైజేషన్ మాస్క్ అవన్నీ అక్కడ తిరుపతిలో ఉన్నాయి. 2 మాస్క్స్ ఉన్నాయి, ఇక్కడ నేను వదిలేకుండా మర్చిపోయి తీసుకెళ్ళిపోయా. సో మళ్ళీ నెబులైజేషన్ మాస్క్ తీసుకొని మళ్ళీ మేము అమ్మవారి గుడికి వెళ్ళి మరి అన్నం పెట్టి రావాలి కదా, అమ్మవారికి నైవేద్యం పెట్టి రావాలి కదా. సరే నైవేద్యం పెట్టడానికి వెళ్ళాము. అప్పటికి 1 o'clock అయింది. దాని తర్వాత నైవేద్యం పెట్టి మళ్ళీ మేము hospital కి వచ్చాము. hospital కి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ చెక్ చేసి నెబులైజేషన్ పెట్టి ఒక 10 minutes ఆగమన్నారు. 10 minutes ఆగాము. 10 minutes ఆగిన తర్వాత మళ్ళీ చెక్ చేసి ఆయాసం ఉందని చెప్పి కన్ఫర్మ్ చేశారు. సో ఇప్పుడైతే అందరికీ 10 మెంబర్స్ కిడ్స్లో 8 మెంబర్స్కి ఆయాసం అయితే వైరస్ ఉందంట. సో ఆ వైరస్ వల్ల వాళ్ళు చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. బ్రీతింగ్ అట్లా తీసుకుంటున్నాడు, ముక్కుల్లోంచి అసలు గాలి తీసుకోవట్లా, నోట్లో నుంచి గాలి తీసుకుంటున్నాడు. సో చాలా కష్టంగా బ్రీతింగ్ తీసుకుంటున్నాడు. సో ఆ వైరస్ అయితే ఉంది కాబట్టి ఏంటిదమ్మా హఫ్ టఫ్ హఫ్ హఫ్టఫ్ కిట్ట ఏదో ఒక పేరు చూపించారు, నేను ఆ ప్రిక్ అది చూపిస్తాను. సో అది పెట్టి పఫ్స్ ఇవ్వాలి, అది చాలా కష్టంగా ఉంది. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది నాకు చూపించారు. ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి అయితే మనం ఆ ప్రొసీజర్ చేయాలి, ఎప్పటి వరకు తగ్గదో అప్పటి వరకు అది చేయాలంట. సో చాలా కష్టం అది, మనకే కష్టం, పిల్లలకి మరీ ఇంకా ఎక్కువ కష్టం. ఎందుకు అంత ఈ మెడికేషన్స్, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ నాకైతే అర్థం కాదు. అది మనం hospital కి వెళ్లకుండా వదిలేసామా మనకి తెలియదు ఏమైపోయిద్దో అని చెప్పేసి. నాకు మరీ ఇంకొంచెం ఎక్కువ భయము, చాలా ఇయర్స్ తర్వాత బేబీ అవ్వడం వల్ల చిన్నది వచ్చినా కొంచెం ఎక్కువ కంగారు పడినా నేను ధైర్యంగానే ఉంటాను. కానీ రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు. డబ్బులు పోతే పోయిన ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి, కానీ పిల్లడు బాగుండాలనేది నా ఉద్దేశం. సో చాలా మనీ అయితే అయిపోయినాయి, అది పక్కన పెట్టేస్తే పిల్లోడు కూడా చాలా sick అయిపోయాడు, ఇట్లా అయిపోయాడు, ఇట్లా అయిపోయాడు. బర్త్డే లాస్ట్ వీక్ ఇదే రోజు, బర్త్డేకి ఎంత బాగున్నాడు ఈ రోజు చూడాలి. నాకైతే ఏడుపు ఒక్కటే లిటరల్లీ వస్తుంది, కానీ ఏడవను నేను, అస్సలు ఏడవను, నేను ధైర్యంగా ఉంటా. సో ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ ప్రొసీజర్ అయితే చేయాలి. ఈ రోజు అయితే hospital కి రావద్దని చెప్పారు, రేపు మాత్రం ఖచ్చితంగా hospital కి తీసుకెళ్ళాలి. మళ్ళీ hospital కి వెళ్ళినాక ఎంత టైం పట్టిద్దో తెలీదు. ఇంటికి వచ్చాము, ఇంటికి వచ్చి కాసేపటికి అలా పడుకున్నాడు, ఏం తినలేదు. అక్కడ ఒక 3-4 బిస్కెట్స్ తిన్నాడు, చెప్పినా వినడు. 4 బిస్కెట్స్ ప్యాకెట్ ఉంది, కరెక్ట్గా మేము లంచ్ టైం కదా ఫుల్ ఆకలేస్తున్నట్టుంది, ఇంకేదో ఒకటి తినాలి అని చెప్పేసి ఒక 3-4 బిస్కెట్లు ఇచ్చాను. సో ఇంకంతే, ఇంకేం తినలా. టైం ఇప్పుడు ఎంత అయిందో తెలుసా, 4:30 అట్లా అయ్యింది. బట్ ఇంకా నిద్ర లేగలేదు, ఒక హాఫ్ అన్ అవర్ పైన అయింది పడుకొని, నిద్ర లేగలేదు. నిద్ర లేచినా ఏం తినడు. ఇవాళ మార్నింగ్ ఒక హాఫ్ ఇడ్లీ తిన్నాడు, ఇంతంటే ఇంత ఉప్మా తిన్నాడు అంతే. సో పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, కొంచెం హాట్ వాటర్ తాపించండి. ఎవరికైనా కొంచెం దగ్గు జలుబు జ్వరంగా ఉంటే వాళ్ళ దగ్గరికి అసలు పంపించొద్దు, ఎందుకంటే తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. సో జాగ్రత్తగా ఉండండి. మేము అనుకోకుండా అన్ఫార్చునేట్గా అయిపోయింది. ఇంకా హవికి ఏంటంటే ఒక్కసారి సిక్కాడంటే కొంచెం కోలుకోవడానికి టైం ఎక్కువ పట్టేసిద్ది. ఆయన కొంచెం ఏమో ఇంకా ఫస్ట్ నుంచి అంతే డెలికేట్గా ఉంటాడు పిల్లోడు. కొంచెం ఇమ్యూనిటీ అనేది ఒక 5 ఇయర్స్ తర్వాతే చిన్నపిల్లలకి కొంచెం బాగా అనేది ఉండిద్ది. నిజంగా నాకు అవన్నీ ఆ ప్రొసీజర్స్ అవన్నీ చూసి చాలా ఏడుపు వచ్చింది. చూసే నాకే ఎలా ఉంటే అనుభవించే హవికి ఎలా ఉందో ఏంటో. తొందరగా రికవరీ అయితే బాగుండు అనుకుంటున్నా. మీరు కూడా హవి కోసం ప్రే చేయండి. సో అదనమాట ప్రొసీజర్ ఏంటి, ఆ కిట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడు హవి పడుకొని ఉన్నాడు. సో కొన్నాళ్ళు హవిని చూపించకూడదు అనుకుంటాను, కానీ చూపించకుండా ఉండలేను. మళ్ళీ మీరు కూడా అడుగుతూనే ఉంటారు. అందరేమో హవిని చూపించకండి దిష్టి తగిలిద్ది అంటున్నారు. చూడండి ఎంతలా అలసిపోయి పడుకున్నాడు పిల్లోడు. ఆ గోంగూర కట్టకు తీసుకొని వచ్చాము. నేనేమంటే కట్ చేసి తినకూడదు కాబట్టి ఇలా ఓల్చుకొని తినొచ్చు కదా, అందుకని చెప్పి గోంగూర కట్ట అయితే తీసుకున్నాం. దాంతోపాటు స్వీట్ కార్న్స్ అలానే జామకాయలు తీసుకున్నాం. జామకాయలు కవర్ ఎక్కడ పెట్టారు అత్తయ్య? జామకాయ అయితే రాగానే ఫస్ట్ నేను ఒకటి తినేసా, తర్వాత ఎక్కడ పెట్టారో నాకు తెలీదు. సో ఇప్పుడే నందు కూడా వచ్చింది, తను కాలేజ్కి వెళ్ళిపోతుంది. దీపావళి హాలిడేస్ అయిపోయినాయి కదా. ఈరోజు పప్పు మాడిపోయింది కొంచెము, ఎందుకో తెలీదు కాదులే. నేను అక్కడే నుంచొని మా అత్తయ్య ఏదో సెట్టింగ్స్ చూడమన్నారు, సరే అని చెప్పి చూస్తున్నానా మాడిపోయింది.
సో ఇదే అనమాట కిట్. కిట్ లోపలైతే ఒకటి మిషన్ లాగా ఉంది. అదేంటంటే ఇట్లా స్ప్రే కొట్టేదానికి, దాంతోపాటు సపరేట్గా మెడిసిన్స్ అయితే రాశారు. దీనికి మాకు కాస్ట్ ఎక్కువైంది. డబ్బులు పోతే పోయినాయి కానీ పిల్లోడికైతే కొంచెం రిలీఫ్ వచ్చిందని నాకు అనిపించింది. ఆ ఒక్కసారికి కొంచెం రిలీఫ్ వచ్చిందనమాట. అంతకుముందు ఒకలా ఉన్నాడు, ఈ మెడిసిన్ వాడిన తర్వాత కొంచెం బాగానే ఉన్నాడు. ఈ మెడిసిన్స్ కనిపెట్టిన వాళ్ళకి ఇవ్వాలి నిజంగా, ఎంత మంచి మంచి మెడిసిన్స్ కనిపెడుతున్నారు. కానీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ ఆ నొప్పి ఆ బాధ భరించడం తట్టుకోలేనప్పుడు ఇలాంటి మెడిసిన్ వాడక తప్పదు.
ఇప్పుడు 5:10 అట్లా అయ్యింది. అవి ఇప్పుడు నిద్రలేసి స్వీట్ కార్న్ తింటున్నాడు. అన్నం కూడా తినలేదు పొద్దున్నుంచి, కిందకు కూడా దిగట్లేదు పొద్దున్నుంచి. చాలా కష్టంగా ఉంది నాకు, చాలా వరస్ట్ డే అని చెప్పాలి. నేను కాశీ వెళ్ళొచ్చినప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసా, మళ్ళీ ఇప్పుడు ఫేస్ చేస్తున్నా. అప్పుడు అట్లీస్ట్ మేము ఊర్లు తిరిగి వచ్చాము, దానికి ఒక రీజన్ అయినా ఉంది. ఇప్పుడు అసలు రీజన్ కూడా గట్టి రీజన్ లేదు. అసలు చూడు ఎట్లా అయిపోయాడు, ఏడుపు వస్తుంది కానీ ఏడవను, అస్సలు ఏడవను నేను. ఏం తింటున్నావు తల్లి, ఏం తింటున్నావు? స్వీట్ కార్న్ తింటున్నావా?
తొక్కు.
తొక్క ఏది?
ఒట్టుకు.
అద్దా తీసేస్తా తల్లి, అక్కడ నల్లగా ఉంది ఒకటి, అది తొక్క అంట, తీసేయాలంట. చూడు మొహం ఎలా అయిపోయిందో నీది, కళ్ళు చూడు పీక్కుపోయినాయి. అన్నం తినట్లా, ఏం తినట్లా. మళ్ళీ ఎక్కిరింపు యాషాలు, వీడియోలు చూస్తేనే యాషాలు, విడిగా ఏమో ఏడుపులు.
నొక్కు.
కొరుక్కో నాన్న పళ్ళతోటి, నవలి మింగాలి సరేనా, నవలాలి మింగకూడదు. నవలావా? అమ్ అమ్ అమ్.
ఇంకా సాయంత్రం ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని నేను మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి అన్నము అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్తున్నాను. అప్పటికే టైము 7 పైన అయిపోయింది, 8 దాకా అవుతున్నట్టుంది. ఇంక వాళ్ళ ఆవి గారు చూడండి ఎంత మంచి బాగా చెప్తున్నారు.
నాన్నని తీసుకొని రానా? సరే తల్లి, బాయ్ నానా. బైక్ ఆఫ్ చేసే, బ్యాటరీ అయిపోద్ది. బాయ్.
అబ్బా ఈరోజు అమ్మవారు చూసారా? ఈ అమ్మవారి అలంకరణ మీరు సినిమాలో చూసారు. అమ్మోరు సినిమాలో రమ్యకృష్ణ గారు ఇట్లానే కూర్చుంటారనమాట, నీలం రంగు అట్లాగా. గుర్తుందా మీకు? గుర్తొచ్చిందా? అసలు అమ్మవారి అలంకరణ ఇలా ఉంది. అప్పటికే చాలామంది ఉన్నారు పూజ చేసుకోవడానికి. కాసేపు వెయిట్ చేసి ఇంకా పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. అసలు రోజు సాయంత్రం వెళ్ళడం, అమ్మవారు ఎలా ఉన్నారు, అమ్మవారి అలంకరణ ఎలా ఉంది చూడాలి చూడాలి అనే కుతూహలంతో ఉంటుందన్నమాట నాకంతా. సో మీరు కూడా నాతో పాటు చూస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా ఆనందిస్తున్నారు, కళ్ళతోటి వీక్షిస్తున్నందుకని నేను ఫీల్ అవుతున్నాను. అలాగే మీరు కామెంట్స్ చేస్తారు కదా, నాకు తెలుసు. సో మీరు వస్తాను అడ్రస్ అడిగారు, ఎవరైనా వచ్చారా రాలేదా అనేది కూడా నాతోటి చెప్పండి. సో మీరు ఎవరైనా ఒకవేళ నన్ను కలవాలి అనుకుంటే సాయంత్రం పూట 7 నుంచి 8 లోపు నేను అక్కడే ఉంటాను. సో ఖచ్చితంగా వచ్చి కలవండి. పూల అలంకరణ, ఈ పూలన్నీ కట్టడం అన్నీ వీళ్ళే చేస్తారండి. అసలు గ్రేట్ అసలు ఇంత ఓపికగా ఇంతమంది ఆడవాళ్ళు కలిసి చేయడం ఇదంతా కూడాను చాలా అదృష్టము, చాలా ఇది ఉంటే మాత్రమే జరుగుతుంది ఇదంతా. సో మొత్తానికి నేను పూజ అయితే మనశ్శాంతిగా కంప్లీట్ చేసేసుకొని, అండ్ ఇక్కడ జమ్మిదడ్డి అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడే మేము కార్ ఏంటి బైక్ పార్కింగ్ చేసుకున్నాం. మా మామయ్యకి ప్రెస్ మీట్స్ ఏమైనా ఉన్నా సరే ఇక్కడే కండక్ట్ చేస్తారంట. సో ఇక్కడ పక్కన సందేనండి గుడికి. మనం అదే గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక, గౌరమ్మ తల్లి, సారీ గంగమ్మ కాదు, గౌరమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలంటే. సో మీ ఏరియాస్లో వర్షం పడుతుందా బాగా? హైలైట్ ఏంటి అంటే మా ఆయన తిరుపతి వెళ్ళాడు కదా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి, అక్కడైతే ఫుల్ వర్షము, అసలు తుఫాన్ అనమాట. ఇంట్లోనే ఉండి వర్క్ చేయాల్సి వచ్చింది. అయ్యో అనవసరంగా వెళ్ళానే అనుకున్నాడు, మేము కూడా అదే అనుకున్నాం. కానీ ఇంకా ఏం చేస్తాం చెప్పండి. ఇంకా వెళ్ళేసరికి అందరు పిల్లోడికి ఎలా ఉంది, తగ్గిందా లేదా అని అడిగారు. మధ్యాహ్నం నేను కంగారు పడ్డాను కదా అందుకని బాగానే ఉంది అంటే నిమ్మకాయ అయితే ఇచ్చారనమాట దిష్టి తీయమని. ఇది దీపావళి రెండో రోజు కదా, అసలు రోడ్ల మీద బాంబులు బాగా పేలుస్తున్నారు. అసలు మెయిన్ రోడ్డు మీద వాళ్ళు చిన్న చిన్న టపాకాయలన్నీ రోడ్ల మీదకి విసురుతున్నారు. ఎక్కడొచ్చి మా మీద పడతాయని నాకేమో భయం వేస్తుంది. ఇక రోడ్ల మీద ఇల్లు ఉన్న వాళ్ళకి తప్పదు కదా, ఇక రోడ్ల మీదే బాంబులు పేల్చుకోవాలి. ఇక ఇక్కడికి వచ్చి కొన్ని పాలు పెరుగు ప్యాకెట్స్ కావాలైతే తీసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయి వెళ్ళిపోయాం. ఇక మమ్మల్ని చూసి హవి రియాక్షన్ చూడండి ఎట్లుందో.
చెప్పింది మరి చెప్పాడు కాబట్టి తీసుకురాను నాన్నే.
నాన్న రానన్నాడు హవి, నీకు జలుబు తగ్గితేనే వస్తాడంట, నువ్వు మందులు వేసుకోవట్లేదుగా అందుకని రాడంట. మందులు వేసుకుంటావా? ఏమొద్దు ఏమొద్దు. స్వీట్ కానా? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇదిగో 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 అవి నేను తెచ్చా.
ఇక్కడే ఉంది నానమ్మ దగ్గర.
కడుపులో నొప్పి వచ్చిద్దా నా భయం. ఒక్కొక్క గింజ ఇస్తున్నా. కడుపులో
థ్రెడ్ బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే వచ్చింది. సో దానికోసం ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ లేదంటే 2-3 షాపులు తిరిగినా దొరకలేదు. మార్కెట్కే వెళ్ళాలి. నేను చెప్పాను కదా నిమ్మకాయ ఇచ్చారు హవికి దిష్టి తీయమని చెప్పేసి, ఇంకా నిమ్మకాయ అయితే తీసుకొని దిష్టి తీసేసా. ఇంక ఇప్పుడు ఆ మిషన్ అయితే యూజ్ చేయాలి. యాక్చువల్లీ అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ చాలా ఘోరంగా ఏడుస్తాడు, నాకే బాధగా జాలిగా ఉండిద్ది. ఇంకా మీరు చూసారంటే అసలు తట్టుకోలేరు. అందుకే నేను వీడియో అయితే షేర్ చేయలేదు. ఈయనకి ఆ ఒక్క మందు కొట్టడానికి ముగ్గురు కూర్చోవాలి, అంత కష్టము.
ఆనందంగా ఉత్సాహంగా ఉన్నాడు. ఇప్పుడు పడ్డానికి వచ్చిన బాధే అది. నేను మందు కొట్టాలి, ఈయనేమో క్యా క్యా కీ కిక్ అని అరుస్తున్నాడు. బాబు
గేరు మార్చు.
అవుతాడేంటి?
చేయి పెడతావా?
చెయ్యి కాదు, మూతికి మూతికి నవ్వుతావేంటి?
చేతికి కొడతానా? చేతికి కొడతానా? నాయనమ్మ కొట్టాలా?
ఎవరు కొడతా?
ముందు నువ్వు కొడతావా?
తాతకు కొడదామా, నాకు కొడదామా? ఆ? కొట్టు.
సో ఇంకా మెడిసిన్ వాడేసాము. నెక్స్ట్ రోజు మార్నింగ్ hospital కి రమ్మని చెప్పారు. నెక్స్ట్ డే మార్నింగ్ మేము hospital కి కూడా వెళ్ళాం. బట్ అది నేను వీడియో షూట్ చేయలేదు. హవి ఇప్పుడు బెటర్గానే ఉన్నాడు. బట్ స్టిల్ ఇంకా 2 వీక్స్ మెడిసిన్స్ అయితే యూజ్ చేయమన్నారు. చాలా బెటర్గా ఉన్నాడు, కొంచెం ఫుడ్ కూడా తింటున్నాడు. సో ఇక్కడ బ్యాంగిల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ 2 సైజ్ 2 పాయింట్ అదే 28 బ్యాంగిల్ సైజ్ అనమాట. ఇది వచ్చేసి చంద్రకాంతం అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే చేసాం. కాస్ట్ అయితే 400. ఎవరికైనా కావాలి అంటే డిఎం చేయండి. యాక్చువల్లీ మేము వేరే వాళ్ళకి చేస్తే సైజ్ పెద్ద అయినాయి అని చెప్పారు. వాళ్ళు ఆదిచ్చిన ప్రకారం చేసినా సరే సరే అని చెప్పి వాళ్ళకి వేరేగా చేసి ఇచ్చేసాం. మా దగ్గర ఇప్పుడు అవి అవైలబుల్గా ఉన్నాయి. అలానే ఇంకా వేరే కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా చేసిస్తాం, లేదు ఇంకా ఏమన్నా మోడల్ షేర్ చేసినా చేసిస్తాం. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయొచ్చు కదా. సో ఎన్నెన్నో కొనుక్కుంటాం, బ్లౌజులకి వేలకు వేలు పెడతాము, ఒక్కసారి వేసుకొని బీరువాలో పెడతాం. ఈ బ్యాంగిల్స్ అయితే చాలాసార్లు వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.